నిబంధనలకు విరుద్ధంగా మైనర్లకు వాహనాలు ఇస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు కడప జిల్లా Proddatur ట్రాఫిక్ సిఐ దేవకిరణ్. తల్లిదండ్రులు తప్పక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మైనర్లు వాహనాలు నడపడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని చెప్పారు. మైనర్లకు వాహనాలు ఇచ్చే తల్లిదండ్రుల నుంచి ఇకపై ఏం జరిగినా తమదే బాధ్యత అంటూ కొందరి నుంచి పత్రాలు కూడా తీసుకుందామని సీఐ చెప్పారు. ట్రాఫిక్ నియంత్రణ విషయంలో ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు.
డ్రైవింగ్ ఇవ్వకపోవడం, వెహికల్స్ కోసము స్కూల్స్, కాలేజీల కోసం పంపడం, దానివల్ల వాళ్ళ సేఫ్టీతో పాటు రోడ్ యూజర్స్ సేఫ్టీ కూడా ఇబ్బంది అవుతుంది. ఆ సందర్భంగా మేము చాలామంది పేరెంట్స్ని పిలిపించాము, వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చాము. కొన్ని వెహికల్స్ను ఆర్టీఓ గారికి రెఫర్ చేశాము. దాంతోపాటు ఇంకా చాలామంది టూ వీలర్ డ్రైవర్స్ కానీ రైడర్స్ కానీ హెల్మెట్ లేకుండా కూడా పోతుంటారు. కొద్దిగా ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ దగ్గర డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ట్రాఫిక్లో మిగిలిన రోడ్ యూజర్స్కి కానీ వాకర్స్కి కానీ పక్కన పోయే వెహికల్స్కి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిపైన మేము అవగాహన కల్పిస్తూ స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాము.